ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. నూట ఏడవ సంకీర్తన ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యమును మీరు ధ్యానించున్నప్పుడు ఆయన యొద్ద నుండి అనేకమైన దీవెనలు మీరు పొందుకొనగలరు. ఆ దీవెనలు ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, శారీరక మానసిక స్వస్థత మరియు అనేక ఇతర ఆశీర్వాదాలను ఈ రాత్రి మీరు పొందుకుంటారు. ఇంకను పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ప్రభు ఇలాగున సెలవిచ్చున్నాడు, అవన్నీ నా హస్తాకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. మరి యెహోవా వాక్యమునకు భయపడువారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునొందుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని వాక్యమునకు భయపడితే ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీలో ఎంతమంది దేవుని ఎదుట వణికి ఆయన వాక్యమును ప్రతిరోజు జాగ్రత్తగా చదువుచున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. క్రమము తప్పకుండా చదువుతున్నారా, లేక ఏదో నామకార్థముగా దేవుని వాక్యమును మీరు చదువుచున్నారా? ఏదో బైబిల్ గ్రంథమును అలాగున తెరిచి కొన్ని వచనాలు చదివి వెళ్ళిపోవడం అది సరి అయిన పద్ధతి కాదు. మీరు పరిశుద్ధ లేఖన భాగమును చదవాలి అని నిశ్చయించుకున్నప్పుడు ఒక స్థలములో కూర్చొని ఎంతో భక్తి శ్రద్ధలతో మీ పరిశుద్ధ లేఖన భాగమును తెరిచి ఎంత ఎక్కువగా చదవగలిగితే అంత ఎక్కువగా చదవండి. దేవుని వాక్యము ఇలాగున సెలవిచ్చినది, ఆయన వాక్యమును మీరు ఆహారముగా భుజించాలి అని సెలవిచ్చినది. ప్రియులారా, ఏదో మీకు నచ్చినట్లుగా చదివినట్లయితే కొన్ని నిమిషాలు సరిపోదు.
దేవుని లేఖనము అంటుంది, ఆయన వాక్యమునకు మనము వణుకుతూ ఉండాలి అని. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ ఆయన వాక్యమునందు వణుకుతూ ఉన్నట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో ఏమి జరుగుతుందో పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీకు ఏది అవసరమో మీరు అడుగు వాటన్నిటికంటేనూ మీరు ఊహించు వాటన్నిటికంటేనూ తన శక్తి చొప్పున దేవుడు ఈ రాత్రి మీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి వాక్యము వినుచున్న మీరు మీకు ఏది అవసరమో కేవలము ఆయనను దాని విషయం మాత్రమే అడగండి. తండ్రి, నీ వాక్యములో నీవిలాగున చెప్పి ఉన్నావు కనుకనే ఈ రాత్రి నన్ను ఆశీర్వదించమని విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి మీరు అడగాలి. మీరు అడిగినట్లయితే కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మీరు దేవుని వాక్యమును వినినట్లయితే మీ విశ్వాసము అభివృద్ధి చెందుతుంది. ప్రియులారా, ఇంకను పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మరియా అను స్త్రీని గురించి మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. మార్త యొక్క సహోదరి ఆమె ఏసయ్యనే పట్టుకొని ఉండేది. ఏసయ్య పాదములనే ఆమె గట్టిగా పట్టుకొని ఉండేది. ఆయన మాటలన్నిటినీ ఆలకించేది. అందును బట్టి ఆమె ఉత్తమమైన భాగమును ఎంచుకొనెనని యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చాడు. అదేవిధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు కూడా మరియ వలె అదే కార్యము చేయాలని దేవుడు కోరుకొంచున్నాడు. మీరు అలాగు చేసినట్లయితే ఈ రాత్రి మీరు గొప్ప ఆశీర్వాదాలను పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మిమ్మల్ని ఒత్తిడి చేసే, అసంతృప్తిని కలిగించే మీ అవసరత ఏమైనా సరే, మీరు కష్టములో ఉండి దుఃఖములో మునిగిపోయి ఉన్నా సరే, మాకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది ప్రభువా అని మీరు కన్నీరు విడుస్తున్నా సరే, మీకు దేవుని నుండి మాత్రమే సహాయము వస్తుంది కదా. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయాలను కలవరపడనీయకండి. ఎందుకంటే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేస్తానని దేవుడు మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ అవసరత ఏదైనా సరే, మీ అవసరాలను తీర్చడానికి బదులుగా ఇతరులకు మీరు ఇచ్చేంత ఐశ్వర్యవంతులనుగా మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మీ జీవితాల్లో అద్భుతాలు చేయడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన మీ పట్ల జరిగించే అద్భుతాలను పొందుకోవడానికి ఈ వాక్యము వినుచున్న నీవు సిద్ధముగా ఉన్నావా? ఈ రాత్రి వాక్యము వినుచున్న నీవు ఆయనిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకొనడానికి సిద్ధముగా ఉంటే ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ మిమ్మల్ని మీరు ఈ రాత్రి ఆయనకు సమర్పించుకోండి. ఆయన మీకు ముందుగా వెళ్ళి మీ ప్రాకారములన్నిటిని పడగొట్టి మీ మార్గాలను సరాలము చేసి మీరు అడిగినవన్నీ మీరు ఊహించనివి కూడా చేర్చి సంపూర్ణ ప్రతిఫలమును మీకు అనుగ్రహిస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. ఆయన నిన్న నేడు ఎప్పటికీ మారని దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరడుగు ప్రతిదానికి మీకు సంపూర్ణ ప్రతిఫలమునిచ్చి మిమ్మల్ని ఉన్నత స్థానములో ఉంచుతానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా ఆయన వాగ్దానాలను పొందుకునేటటువంటి గొప్ప జీవితము ఈ రాత్రి వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి ఆయన మిమ్మల్ందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహిమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, ఈ రాత్రి నీవు మాకిచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, నీ యొక్క గొప్ప శక్తి చేత నీ వాక్యమును చదువుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మా భారతదేశములో శాంతి సమాధానాలుండులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, దేశ ప్రజలందరూ కులమత భేదాలు విడిచి ఐక్యతగా ఉంటూ సహోదర ప్రేమ కలిగి ఒకరి ఎడల ఒకరు గౌరవముగా మెలిగేలా దీవించండి నాయనా. అయ్యా, ప్రాంతీయ భాషా భేదాలు విడిచిపెట్టి కలిసి ఉండే సహృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మా దేశం సంపూర్ణముగా రక్షణ పొందుటకు మార్గమును సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎల్లప్పుడూ మా దేశాన్ని మీ రెక్కల చాటున భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డతో మీరుండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డపై మీ గాయపడిన పరిశుద్ధ హస్తమును ఉంచి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ పాద సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను ఆలకించి ప్రతి విధమైన ఆర్థిక లేమిని మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడండి. శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును వారి మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరళము చేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, యుద్ధ పరిస్థితులు కనబడుచుండగా నీ ప్రజల పట్ల నీవే కృపను చూపమని వేడుకొనుచున్నాం. ఆ దేశాన్నంతటిని నా తండ్రి మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి బిడ్డల కావలసిన సహాయము దయచేసి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.